వీని యొద్ద నుండి ఆ మీనా తీసివేసి 10 మీనాలు గలవానికి ఇయ్యుడని దగ్గర నిలిచిన వారితో చెప్పిన. వ్యాపారం చేసిన వాళ్ళకి వచ్చినటువంటి లాభం ఏంటంటే వాళ్ళు 10 పట్టణాల మీద పరిపాలన చేస్తున్నారు, 5 పట్టణాల మీద పరిపాలన చేస్తున్నారు. వాళ్ళ యొక్క నమ్మకత్వాన్ని బట్టి వాళ్ళకి పరిపాలన ఇవ్వబడింది. ఏదండి, ఎకనామిక్స్ ఫీల్డ్లో నుంచి వారు పాలిటిక్స్లోనికి వస్తూ ఉన్నారు. ఇప్పుడు అంటే బిజినెస్ ఫీల్డ్లో నుంచి, బిజినెస్లో నుంచి ఏదో వ్యాపారం చేస్తున్నటువంటి వారు ఇప్పుడు ఏమయ్యారు? దాసులైన వాళ్ళు వ్యాపారం అయ్యారు. ఇప్పుడు యేసు స్వామి వాళ్ళ లెక్కలు చూసిన తర్వాత ఏమైంది? వీళ్ళు రాజ్యం చేస్తున్నారు, పరిపాలన చేస్తున్నారు, పాలన చేస్తున్నారు. అది చాలా ఉన్నతమైనటువంటి విధానం. ఈ వ్యాపారం చేయనటువంటి వ్యక్తి తన కర్చీఫ్లో దాన్ని ఉంచుకున్నటువంటి వ్యక్తికి వచ్చిన నష్టం ఏంటంటే వాడికి ఏలేటువంటి విధానము పోగొట్టుకున్నాడు. వాడిని ఏం చంపలేదు ఏంటి? 25వ అధ్యాయం మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఉన్న ఉపమానంలా కాదు అది. వాడు దాసుడే ఇంకాను, కానీ తనకి ఇవ్వబడిన పరిచర్యను పోగొట్టుకున్నాడు. మనకు తెలుసు యూదా ఏం చేశాడు. అపోస్తుల కార్యాల్లో మనం చూస్తే ఈ మీనాన్ని జోరుమాల్లో పెట్టుకున్నటువంటి వాడు పరిచర్యను పోగొట్టుకున్నాడు. మిగిలిన వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు పాలించారు, సంఘాన్ని పాలించారు. వాళ్ళు ఏదంటే దేవుని రాజ్యంలో పట్టణాన్ని పాలించారు. మత్తయి గారు భారతదేశం వచ్చాడు, ఇక్కడ దేవుని రాజ్యాన్ని ప్రకటించాడు. పేతురు గారు అటు సైడ్ వెళ్ళినాడు, అక్కడ తలక్రిందులుగా వేయబడ్డాడు, కానీ ఆయన పరిచర్యలో సేవ చేసినాడు. యోహాను గారు ఎఫెసు పట్టణానికి వెళ్ళాడు, అక్కడ సేవ చేశాడు, అక్కడ పాలించినాడు. వాళ్ళందరూ కూడా పాలించారు. అపోస్తుల కార్యాలు మనం చదివితే అర్థమవుతుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు కూడా అదే జరుగుద్ది. మొదటి రాకట్లోనే ఆయన వ్యాపారం చేయని వారిని చెడ్డ దాసుడా అని అంటే ఆయన అనుగ్రహించినటువంటి తలాంతులను, ఆయన అనుగ్రహించినటువంటి సువార్తను, ఆయన అనుగ్రహించినటువంటి విధానాల్ని వాడకుండా అట్లాగే ఉంచితే నిన్ను వదులుతాడా? చెడ్డ దాసుడా అంటే ఎంత ఘోరం అండి అది, ఎంత ఘోరం.